నిన్ను ద్వేషించే వారి విషయంలో నువ్వు చేయవలసిన పని ఏంటంటే దేవుని దగ్గర మోకరించి ప్రార్థించాలి. చదువుకున్న వాక్య భాగం ఏంటంటే నిర్గమకాండంలో బాధించినప్పుడు, ఏ విషయంలోనైనా బాధ కలిగినప్పుడు వెళ్ళి ప్రార్థన చేస్తే ఆ ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు, ఆలకిస్తాడు. ఒక పాస్టర్ గారిని ఒక సంఘస్థులు బాధ పెడుతూ వచ్చారు. చాలా బాధ పెట్టారు. అతను కన్నీళ్లు గారుస్తూ ప్రార్థన చేశాడు. ఆ పట్టణమంతా కూడా శ్రమల పాలైంది. చివరిగా వారు సేవకుని దగ్గరికి వచ్చి, అయ్యా ఇన్ని శ్రమలు వచ్చాయి, మేము చాలా నష్టపోయాం అని అన్నప్పుడు, మీరు పశ్చాత్తాప్తులై ప్రభు సముఖంలోకి వచ్చారు కాబట్టి ఇకనైనా ఉపవాసం ఉండి గోనపట్టు కట్టుకొని ప్రార్థన చేస్తే దేవుడు మిమ్మల్ని క్షమించి కనికరిస్తాడని చెప్పాడు. అలాగే ఆయన మాట విని ఆ రోజున ఉపవాసం ఉండి ప్రార్థనలు చేశారు. ఆ ప్రార్థనలు దేవుని సముఖానికి చేరాయి. వెంటనే దేవుడు వారిని కనికరించాడు. అప్పటి నుంచి ఆ సేవకుడికి భయపడుతున్నారు. ఆ సేవకుడు అంటే గౌరవంగా ఉన్నారు. చూసారా నా ప్రియమైన సహోదరులారా, వాక్యానికి విధేయత కలిగి, ప్రార్థనకు విధేయత కలిగి దేవుని యొక్క సముఖములో ఒక మనిషి వణుకుతూ బతుకుతే ఆ మనిషిని దేవుడు దృష్టిస్తాడు.